మత్తయి సువార్త 13వ అధ్యాయంలో చూసుకుంటే ఇది మనందరికీ తెలిసిన వాక్యమే. విత్తనములు చల్లుట ఒకటి ఎక్కడ పడింది? విత్తనములు చల్లినప్పుడు ఒకటి త్రోవ పక్కన పడెను, పక్షులు వచ్చి వాటిని మింగివేశాయి. ఇంకొకటి రాతి నేల పైన పడ్డాయి, అవి లోతుగా ఉండినందున అవి మొలిచాయి కానీ సూర్యుడు వాటిని మార్చివేశాడు. మూడోదిగా ఇంకొకటి ముండ్ల పొదలలో పడింది. ముండ్ల పొదలలో పడినేటివి వాటి వల్ల, ముండ్ల వల్ల ఆ విత్తనాలు అణచివేయబడ్డాయి. మరి ఒకటి మంచి నేలను పడ్డాయి. మంచి నేల మీద పడిన విత్తనాలు అవి ఫలించాయి. 60 అంతలుగాను, 100 అంతలుగాను, 30 అంతలుగాను ఫలించాయి. లాస్ట్లో మనం చూసుకున్నట్లయితే 9వ వచనంలో చెవులు గలవాడు వినుగాక అని చెప్పారు. ఈ 13వ అధ్యాయంలో చూసుకుంటే యేసుక్రీస్తు ప్రభుల వారు అన్ని ఉపమానాలు చెప్పారు మనకి పరలోక రాజ్యం గురించి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనంలో చూసుకుంటే మనము, కాబట్టి మొదట నీతిని ఆయన సమాధానాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అని వాక్యంలో సెలవిస్తుంది. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఏమని సెలవిస్తుంది? నీతిని రాజ్యాన్ని వెతకమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. అవన్నీ అంటే అవన్నీ, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అని సెలవిస్తుంది వాక్యం. అవన్నీ ఏంటో మనము ముందు వచనాలలో చూసుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 22వ వచనము.
దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును.
నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును.
నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన యెడల ఆ చీకటి ఎంతో గొప్పది.
నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. అయితే ఇక్కడ 21వ వచనంలో 22వ వచనంలో చూసుకుంటే మనము, దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. మన శరీరము దేవుని ఆలయమై ఉన్నది మనకి దేవుని వాక్యంలో తెలుస్తుంది కదా. మన డే టు డే లైఫ్లో మనము ఎంత నీతిమంతులుగా ఉంటున్నాము? నీతి, సమాధానము, ఆ ఆత్మలో ఆనందము, అదే దేవుని రాజ్యం. ఏంటి దేవుని రాజ్యం అంటే? నీతి, సమాధానము, ఆ ఆత్మలో ఆనందము. మనం వాక్యంలో చూసుకుంటే ఫిలిప్పీలు 4:7లో చూసుకుంటే సమస్త సమాధానం మించిన, ఒకసారి చూసుకుందాం. ఫిలిప్పీలు 4:7.
అప్పుడు జ్ఞానమునకు మించిన
అప్పుడు సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును.
దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును.
దేవుని సమాధానం మనలో ఉందా? మన డే టు డే లైఫ్లో ఎన్నో కన్ఫ్యూజన్స్ ఉంటాయి, ఎన్నో కేయాస్ ఉంటాయి, చాలా ఇబ్బందులు, ఇరుకులు. అవన్నీ విషయంలో మనము ఎవరి దగ్గరికి వెళ్తున్నాం? దేవుని దగ్గరికి వెళ్తున్నామా లేకపోతే మనుషుల దగ్గరికి వెళ్తున్నామా? దేవుని దగ్గరికి వెళ్తే మనకి సమాధానం దొరుకుతుంది. ఆ సమాధానం కావాలి అని అంటే మన మోకాల ప్రార్థన, దేవుని సన్నిధిలో మనం మోకరించి దేవుని కన్నీటి ప్రార్థనతో మనం వేడుకుంటే ఆ సమాధానాన్ని దయచేస్తారు. నిజంగా మన లైఫ్లో ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సమాధానం లేదు అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎటువైపు వెళ్తుంది లైఫ్, ఏం జరుగుతుంది ఏంటి అని. మనము గత కొన్ని రోజులుగా చాలా ఇన్సిడెంట్స్ చూస్తూ ఉన్నాం. బయట ఎక్కడా కూడా రోజులు బాగాలేవు. అండ్ మన రెండో రాకడ గురించి కూడా చాలా వరకు సూచనలు జరుగుతున్నాయి అని బయట బయట అంటున్నారు. సో ఆ విధంగా చూసుకుంటే రెండవ రాకడ చాలా సమీపంలో ఉంది. రెండవ రాకడ ఆయన గురించి మనం ఎత్తబడే గుంపులో ఉన్నామా లేకపోతే దేవుడు మనల్ని వదిలేసి వెళ్ళిపోతాడా? మనల్ని మనం పరీక్షించుకుందాం. సో సమాధానం, మన జీవితాలలో సమాధానం మనం కలిగి ఉండాలి అని అంటే కేవలం ఆయన యొద్ద మోకరించి ప్రార్థన చేసినట్లయితే మనకి ఆ సమాధానం కలుగుతుంది. అయితే దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉంచిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. ఈ కన్ను మనం తప్పు చేశామనుకో, ఈ కన్ను ఒక్కటే మనకి తీయవేయబడుతుంది. మన శరీరం ద్వారా మనం తప్పు చేశామనుకో మనము నరకంలో పడవేయబడతాము. అలాగే 23వ వచనం చూసుకుంటే, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. అదేవిధంగా మనము 25వ వచనం చూసుకుంటే, అందువలన నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడు.
అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
ఆకాశ పక్షులను చూడుడి,
ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు.
అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
మనం 33వ వచనంలో చూసుకుంటే,
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
కాబట్టి మీరు ఆయన రాజ్యంను నీటిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. అంటే చింతింపకుడి అని వాక్యం సెలవిస్తుంది. మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనంలో చూసుకుంటే, మన భారములన్నిటినీ ఆయన మీద వేయండి, ఆయన మన గురించి లక్ష్యము చేయుచున్నాడు అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఒక ప్రాబ్లం వస్తే మనం చింతించడం స్టార్ట్ చేస్తాము, ఎలా చేయాలి, దాన్ని ఎలా సాల్వ్ చేయాలి అని ఆలోచిస్తుంటాం. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది? మన పనుల భారంలన్నిటినీ ఆయన మీద వేస్తే ఆయన మన గురించి చింతించుచున్నాడు కనుక వాటన్నిటినీ కూడా మనకి సులువుగా చేస్తాడనమాట. నీ కాడి నా మీద వేయండి అని మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో చూసుకుందాం మనము. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
నేను సాత్వికుడను దీన మనస్సు కలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి.
ఏలైనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నది. అయితే వాక్యం సెలవిస్తుంది కదా, భారం మోసుకొంచున్న జనులారా నా యొద్దకు రండి. ఎవరి దగ్గరికి వెళ్ళాలి? యేసుక్రీస్తు దేవుని దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు ఆయన మన భారములన్నిటినీ మనకి విశ్రాంతి కలుగజేస్తాడు. అదేవిధంగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి అని వాక్యం సెలవిస్తుంది. ఏ భారం ఉన్నా కూడా మనం కీర్తనలు 55:22 వచనంలో కూడా చూసుకుంటే సేమ్ అదే వాక్యం ఉంటుంది మనకి. మొదటి పేతురు 5:7లో ఏ వాక్యం అయితే ఉందో కీర్తనలు 55:22 వచనంలో కూడా మన భారములన్నిటినీ ఆయన మీద వేస్తే మనం చింతించకుండా ఉండగలము. ఆయన మన గురించి లక్ష్యం చేయుచున్నాడు కనుక మనం చింతించకుండా ఉండగలము. 33 వచనంలో చదివిన విధంగానే 6:33లో రాజ్యమును నీతిని మొదట వెతకాలి. ఎందుకంటే ఆ రెండవ రాకడ మనకి సమీపంగా ఉంది. మనం అందరము కూడా, మనలో చాలామంది కూడా మారు మనస్సు పొందాము. మారు మనస్సు, బాప్తిస్మము, మారు మనస్సు రెండు తీసుకున్నాము. సో మారు మనస్సు తీసుకున్న తర్వాత డిఫరెంట్ ఫేజ్ అదంతా. ఆ లైఫ్ అంతా కూడా ఇంకా చాలా డిఫికల్ట్గా ఉంటుంది. అపవాది అయిన సాతాను మనల్ని ఇంకా ఇంకా శోధించడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. ఆ శోధనల నుంచి మనం జయించగలగాలి. మనకి పరలోక ప్రార్థనలో కూడా ఉంటుంది కదా, శోధనలు జయించడానికి పరలోక ప్రార్థనలో కూడా దేవుడు మనకి మెన్షన్ చేశాడు. సో మనకి శోధన కలిగినప్పుడల్లా దేవుని దగ్గరకు వెళ్ళాలి. ఆ శోధన నుంచి తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు మీకు ఇస్తాను ఇస్తాను అని వాక్యంలో సెలవిస్తుంది. సో శోధన కలిగినప్పుడల్లా దేవుని దగ్గరకు వెళ్ళాలి. ఆ శోధన నుంచి తప్పించుకునే మార్గాన్ని దేవుడు మనకి కలగజేస్తాడు. ఆ విధంగా మనం అపవాది అయిన సాతానిని మనము జయించగలం అన్నమాట. సో చూసుకున్నట్లయితే రాజ్యాన్ని, నీతిని మొదట వెతకాలి. మనం చింతించకుండా ఉండాలి. మెయిన్ వచ్చేసి మన చింత యావత్తును ఆయన మీద వేయాలి. మనం మారు మనసు పొందాము, బాప్తిస్మం పొందాము. సో ఈ లైఫ్, ఈ మారు మనసు పొందిన తర్వాత మన లైఫ్ అంతా ఎలా ఉంది? అపవాదిని జయించగలుగుతున్నామా? మన డే టు డే లైఫ్లో శోధనని జయించగలుగుతున్నామా? మనకి రెండవ రాకడ మనకి సమీపంలో ఉంది. ఆయన రాజ్యవ్యాప్తి కొరకు మనం ఎంతవరకు పనిచేస్తున్నాము? ఆయన సేవలో ఉన్నామా లేదా? ఆయన మనకి ఇచ్చిన బాధ్యతని, దేవుని సువార్తను ప్రకటించాలి. మీరు సర్వలోకమునకు వెళ్ళి సువార్తను ప్రకటించుడి అని మార్కు సువార్త 16:15లో ఉంటుంది. దేవుడు మనకి ఇచ్చిన ఈ బాధ్యతని మనం ఎంతవరకు నిర్వర్తిస్తున్నాం అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఆయన రాజ్యమును నీతిని మొదటి వెతకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఏవేవి? 25వ వచనంలో చూసుకుంటే మనము విచారపడద్దు, ఏమి తిందుమా, ఏమి తాగుదుమా అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? అదేవిధంగా ఆకాశ పక్షులను చూసుకుంటే అవి నిజంగా వాటి ఫుడ్ అవి ప్రిపేర్ చేసుకోవు, కానీ అయినా కూడా దేవుడు వాటికి అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మన పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. అవునా కాదా? మనం ఇంత కష్టపడుతూ ఉంటాము, మన మంత్లీ మన ప్రొవిజన్స్ కానీ ఏవి కావాలన్నా సరే మనం కష్టపడుతూ ఉంటాము. కష్టపడిన దానికి మనం ఫలితం దక్కుతుంది. కానీ ఆకాశ పక్షులను కానీ వేరే జంతువులను కానీ ఏవి చూసుకున్నా కూడా, వేరే ఏ జీవులను చూసుకున్నా కూడా అవి అసలు చింతపడవు. ఎలా జీవించాలి, నాకు ఆహారం ఎక్కడి నుంచి దొరుకుతుంది, ఏం చేయాలి అనేది వాటి ఫ్యూచర్ గురించి చింతించపడవంట. దేవుని మీద ఆధారపడి మన పరలోకపు తండ్రి వారిని పోషించుచున్నాడు అని సెలవిస్తుంది దేవుని వాక్యం. అదేవిధంగా 27వ వచనంలో చూసుకుంటే, మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరడు ఎక్కువ చేసుకొనగలడు? వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలా ఎదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, ఉడకవు. అయినను తన సమస్త వైభవంతో కూడిన సొలొమోను సైతము వీటిలోనొక దాని వలనైనను అలంకరింపబడలేదు.
చూసారా, 27వ వచనంలో చూసుకుంటే మనము ఎక్కువ చింతించినా మనకి ఏం జరగదు, తక్కువ చింతించినా ఏం జరగదు. ఎక్కువ చింతించి మనం బాధపడడం కంటే మన భారములన్నిటినీ ఆయన మీద వేస్తే, ఆయన నీతిని రాజ్యాన్ని మనం వెతకగలిగినట్లయితే మనకి ఇవన్నీ అనుగ్రహింపబడతాయి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వస్త్రములను గూర్చి అయినను మనం చింతింపవద్దు, మన ఆహారం గూర్చి అయినను చింతింపవద్దు. అడవి పువ్వులను చూసుకుంటే అవి నిజంగా అవి కష్టపడవు, ఉడకవు. అయినా కూడా సమస్త వైభవముతో కూడిన సొలొమోనుని చూసుకుంటే నిజంగా ప్రపంచమంతటిలో బాగా ధనవంతుడైన రాజుగా మనం చూసుకోవచ్చు. సొలొమోనుని దేవుడు వచ్చి అడిగినప్పుడు ఆయన జ్ఞానాన్ని అడిగాడు, కానీ ధనం కానీ వజ్రాలు బంగారం కానీ అడగలేదు. అటువంటి సమస్త వైభవము కలిగిన సొలొమోను సైతము వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు. అంటే సొలొమోను కంటే కూడా దేవుడు ఇటువంటి అడవి పువ్వులను కానీ వేరే వేరే ప్రాణులను కానీ దేవుడు మంచిగా పోషిస్తున్నాడు అన్నమాట. కానీ మనం చింతిస్తున్నాము, మనం కష్టపడుతున్నాము, చింతిస్తున్నాము. దేవుని మీద ఆధారపడకుండా మన మీద మనం ఆధారపడి మనం చేసుకుంటే, మనం కష్టపడి చేసుకుంటే మనకి వస్తుంది అని అనుకుంటున్నాం. కానీ ముఖ్యంగా మనం దేవుని మీద ఆధారపడాలి. ఆయన మీద ఆధారపడితే, ఈ చింత యావత్తు ఆయన మీద వేస్తే ఆయన మన గురించి లక్ష్యం చేయుచున్నాడు కనుక మనల్ని చూసుకుంటాడు, ఆయన మనల్ని పోషిస్తాడు. అదేవిధంగా చూసుకుంటే 30వ వచనము, నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగ అలంకరించిన ఎడల అల్పవిశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపచేయును కదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతింపకు. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇక్కడ 25వ వచనంలో దేవుడు సెలవిచ్చాడు. 31వ వచనంలో కూడా వాక్యం సెలవిస్తుంది, ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో అని, ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడు అని మరలా మరలా దేవుడు మనకి వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. మనకి వాక్యంలో చూసుకుంటే మనం ఏమి చేసినను, మనము తినినా మనము త్రాగినా కూడా ప్రతి ఒక్క పని కూడా దేవుని మహిమార్థమే చేయాలి అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా మనం ఏదైనా పనులు చేస్తే మనల్ని ఎవరైనా అప్రిషియేట్ చేశారనుకోండి, మనము ఎవరికి ఘనత తీసుకొని వస్తున్నాము? మనల్ని మనము మనకై మనము ఘనత తెచ్చుకోకుండా ఏ పని చేసినా కూడా మనల్ని ఎవరైనా అభినందించినా కూడా దేవునికి మహిమ కలుగును గాక అని దేవుని మీద వేయాలి. ప్రతి ఒక్కటి కూడా All glory to God alone, దేవునికే సమస్త మహిమ ఘనత కలుగును గాక అని ఎవరు అభినందించినా కూడా ఆయనకు ఘనత చెందేటట్టు మనం జీవించాలి కానీ, ఆయన బిడ్డలుగా జీవించాలి కానీ మనకి మనం ఘనత తెచ్చుకోకుండా చూసుకోవాలి. అదేవిధంగా అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. అన్యజనులు అని అంటే హీదన్స్, ఈ లోకంలో జీవించే వాళ్ళు. మనము కాకుండా ఆత్మీయులుగా మనం జీవించే వాళ్ళం కాకుండా అన్యజనులు, వేరే వాళ్ళు అందరూ కూడా వీటి గురించి చింతిస్తూ ఉన్నారు. కానీ దేవుడు మనకి ఏం చెప్తున్నాడు? మీరు ఏమి చింతపడకుడి, అన్యజనులు వీటన్నిటి గురించి విచారిస్తున్నారు, కానీ మనకి ఏమేం కావాలో కూడా దేవుని మన పరలోకపు తండ్రికి తెలుసు అని వాక్యం సెలవిస్తుంది. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. నిజంగా ఈరోజు మనకి ఏం కావాలి, మనకి ఫ్యూచర్లో మనం ఏం కావాలి, ఫ్యూచర్లో మనం ఏం అవ్వాలి అనేది ప్రతి ఒక్కటి కూడా మన పరలోకపు తండ్రికి తెలుసు. మనం అనుకుంటాం కానీ దేవుడు నాకు ఈరోజు ఇది ఇవ్వలేదు అని అనుకుంటాం, కానీ ఈరోజు మనకి దేవుడు ఒకటి ఇవ్వలేదు అని అంటే అది మనకి మంచిది కాదు అని మనం అనుకోవాలి. దానికంటే గొప్పది మనకి దేవుడు ఇవ్వబోతున్నాడు అని మనం సంతోషపడాలి. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఏమి చేస్తే మనకు ఇవన్నీ అనుగ్రహింపబడతాయి? ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మనం మొదట వెతకాలి. ఆయన రాజ్యం అంటే, ఆయన నీతి అంటే ఏంటో మనకి ఇక్కడ మొత్తం దేవుని వాక్యంలో మనకి సెలవిస్తుంది. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలు. ఈ 26వ అధ్యాయము 21వ వచనం మొత్తము చూసుకుంటే కూడా చింతింపకుడి, చింతింపకుడి అని సెలవిస్తుంది దేవుని వాక్యం. ఇప్పటి నుంచి మనం ఆలోచిద్దాం, మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే మనము ఎవరి దగ్గరికి వెళ్తున్నాము? మన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నామా, మన ఫ్యామిలీస్ దగ్గరికి వెళ్తున్నామా, మన రిలేటివ్స్ దగ్గరికి వెళ్తున్నామా, లేకపోతే దేవుని దగ్గరికి వెళ్తున్నామా? మనల్ని మనం ఒకసారి ఆలోచిస్తాము, పరీక్ష చేసుకుందాము, మనం ఏం చేస్తున్నాము అనేది. మారు మనసు పొందాము, మనం మారు మనసు పొందాము, బాప్తిస్మం పొందాము. ఆ తర్వాత మన లైఫ్ ఎలా ఉంది? దేవుని సువార్త ప్రకటించడానికి మనం సిద్ధంగా ఉన్నామా? దేవుని రాజ్య వ్యాప్తి కొరకు మనం పనిచేస్తున్నామా? దేవుని సేవలో ఉంటున్నామా? దేవుని సేవలో వాడబడుతున్నామా అనేది మనల్ని మనం పరీక్షించుకుందాం. ఒక్కసారి ఆలోచిద్దాము, మన డే టు డే లైఫ్లో ఏం చేస్తున్నాము? ఓన్లీ సండే రోజే మనం వాక్యం వింటున్నామా, లేకపోతే మిగతా 6 రోజులు కూడా ఎలా ఉంటున్నాము? దేవునికి దగ్గరగా ఉంటున్నామా, దేవునికి దూరంగా ఉంటున్నామా? ఆయన వాక్యాన్ని ధ్యానిస్తున్నామా, ఆయనని స్తుతిస్తున్నామా, ఆరాధిస్తున్నామా?
ఆయనని స్తుతిస్తున్నామా, ఆయనని ఆరాధిస్తున్నామా ఒకసారి పరీక్షించుకుందాం. మనం మన మాట ద్వారా, మన క్రియ ద్వారా, మనం చేసే ప్రతి పని ద్వారా ఆయనని ఆరాధించవచ్చు. ఈ లోకంలో ఉన్న జనులు మనల్ని చూసి దేవుని బిడ్డలుగా వాళ్ళు మనల్ని రికగ్నైజ్ చేయాలి, కానీ ఈ లోక సంబంధులు అన్నట్టు ఉండకూడదు. అన్యజనులకి మనకి డిఫరెన్స్ ఉండాలి, మనం డిఫరెంట్గా ఉండాలి. వారిని చూసి ఈ లోక సంబంధమైన వాటిని మనము ఫాలో అవ్వకుండా దేవుని వాక్యం ఫాలో అవుతూ మన వారికి కూడా దేవుని వాక్యాన్ని పంచుకుంటూ దేవుని వాక్యంలో సెలవిచ్చినట్టు అలాగనే మనం జీవిద్దాం. అదేవిధంగా రెండవ రాకడప్పుడు మనం చూసుకుంటే దేవుడు ప్రతి ఒక్కరిని అడుగుతాడు. మనము అప్పచెప్పాలి దేవునికి మనం చేసిన పనులన్నిటినీ. కానీ మార్కు సువార్తలో చూసుకున్నట్లయితే సర్వలోకమునకు వెళ్ళి సువార్త ప్రకటించుడి అని సెలవిస్తుంది. ఎంతవరకు మనం సువార్త ప్రకటిస్తున్నాము, ఆయన ఇచ్చిన బాధ్యతని మనం ఎంతవరకు నెరవేరుస్తున్నాము అనేది మనల్ని మనం ఆలోచించుకుందాం ఒకసారి. రెండవ రాకడ వచ్చినప్పుడు దేవుడు మనల్ని అడిగినప్పుడు మనం we are accountable to God. దేవుడు మనల్ని అడిగినప్పుడు మనం ఆన్సరబుల్గా ఉండాలి. ఈ పని చేశాము, ఒక్క ఆత్మని రక్షించాము అనేది మనం దేవునికి చెప్పగలిగి ఉండాలి. అప్పుడు దేవుని రాకడ వచ్చినప్పుడు కూడా, రెండవ రాకడ వచ్చినప్పుడు కూడా ఒకరిని ఒకవైపు ఇంకొకరిని ఒకవైపు వేస్తాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. గొర్రెలను, దేవుని పిల్లల, దేవుని కుమారులందరినీ, ఆయన పిల్లలందరినీ ఒకవైపు, అంటే మారు మనస్సు పొంది పాపక్షమాపణ పొంది బాప్తిస్మం తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరిని ఆయన ఒకవైపు ఉంచుతాడంట. సో మనం ఏ వైపు ఉంటామో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. దేవుడు మనల్ని వచ్చి అడిగితే మనం నిజంగా ఆన్సర్ చేయగలుగుతామా లేదా అనేది మనల్ని మనం చూసుకుందాం ఒక్కసారి. అదేవిధంగా మార్కు సువార్త మొదటి అధ్యాయం 15వ వచనంలో చూసుకుందాం. దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చు. అదేవిధంగా మత్తయి సువార్త 3వ అధ్యాయం 2వ వచనంలో చూసుకుంటే పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచు ఉండెను. ఇక్కడ మత్తయి సువార్తలో బాప్తిస్మం ఇచ్చు యోహాను ఆయన చెప్తున్నాడు. ఇక్కడ మార్కు సువార్తలో కూడా సేమ్ వాక్యం, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్తను నమ్ముడి, సువార్తను ప్రకటించుడి అని సెలవిస్తుంది. సో ఆయన రెండవ రాకడ సమీపంగా ఉన్నది కాబట్టి ఆయన సేవలో ఉంటూ, ఆయన సువార్త ప్రకటిస్తూ, మనకున్న పనుల భారములన్నిటినీ కూడా ఆయన మీద వేస్తూ, చింతింపకుండా ఆయన మీద ఆధారపడి జీవిస్తూ, ఆయనను సేవిస్తూ, ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనం ప్రతి ఒక్కరం కూడా మనమందరం కూడా పని చేయాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించును గాక.